Hi my dear YouTube family members, good evening. Welcome back to our channel Sivasree vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్ వచ్చేసి నా డైలీ రొటీన్ లాగ్ అయితే మీతో షేర్ చేసుకుంటాను. ఈ వ్లాగ్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్, సారీ ఫ్యామిలీ మెంబర్స్. ఎలా అనిపించిందో కామెంట్ చేయండి ప్లీజ్. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి అండ్ సపోర్ట్ చేయండి. మీ లైక్ అండ్ కామెంట్ నాకు చాలా మోటివేటెడ్గా అనిపించి మరిన్ని వీడియోస్ చేయడానికి కూడా నాకు హెల్ప్ అవుతుంది. సో తప్పకుండా లైక్ చేసి వ్లాగ్ ఎలా ఉందో కామెంట్ చేయండి. వ్లాగ్ వచ్చేసి morning five thirty to ten thirty వరకు అయితే కంటిన్యూ అవుతుంది. ఇక మార్నింగ్ లేచేసి వాకిలంతా ఊడ్చేసుకొని ఫ్రెష్ అయ్యేసి నాదైతే నా డే అయితే ఫస్ట్ అయితే ఒక గ్లాస్ ఆఫ్ వాటర్తో అయితే స్టార్ట్ అవుతుంది. ఎంతమందికి ఇలాంటి అలవాటు ఉందో కామెంట్ చేయండి. ఇక ఇదైతే సాటర్డే లాగ్ అండి. నేను వచ్చేసి ఫ్రైడే నైట్ ఎర్లీగానే పడుకున్నాను. కొంచెం అన్ఈజీగా ఉండి ఎర్లీగానే పడుకున్నాను. వంటగదంతా మెస్సీ మెస్సీగా ఉన్న లోపల అదంతా ఒకసారి క్లీన్ చేసుకొని రైస్ కడిగి అయితే పెట్టేసుకున్నాను పొయ్యి మీద. ఇక లంచ్ బాక్స్లోకి వచ్చేసి పిల్లలు పిల్లలకి bendakaaya fry చేద్దామని బెండకాయ అయితే కట్ చేసుకొని తాలింపు అయితే వేసేసుకుంటున్నాను. ఇక వచ్చేసి పిల్లలకి టిఫిన్లోకి అయితే బోండా బోండా పిండి అయితే కలిపేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇంతలోనే మా బాబు లేచి వచ్చి ఏం కర్రీ మమ్మీ, మేము తినేదేనా కాదా అని వచ్చి చెక్ చే అంటే డైలీ చెక్ చేస్తాడు తను. అది చూసుకొని వెళ్తున్నాడు. ఒకవేళ తనకి నచ్చితేనే కర్రీ బాక్స్లో ఉండిద్ది, లేదంటే లేదు. మా చిన్న బాబుకి పెద్ద బాబుకి చాలా డిఫరెన్స్ ఉండిద్ది కర్రీస్లలో కానీ టేస్ట్లలో డిఫరెన్స్ ఉండిద్ది. అలా అని విడివిడిగా అయితే కర్రీస్ చేయలేం కదా, ఉంది నలుగురు మనుషులు, ఏదో అడ్జస్ట్ అవ్వడమే కదా. ఇంకా bendakaaya fry, ఇక బెండకాయలు అయితే తాలింపు వేసేసుకుంటున్నాను. ఇంతలోనే మా పెద్ద బాబు గారు వచ్చి ఏంటి ఎవరో ఏడ్చినట్టుగా వినిపించింది ఇంట్లో నుంచి అని వచ్చాడు. వచ్చితే సమాధానం చెప్తున్నాను. ఏహే లేదు, పిల్లలు ఇప్పుడేగా లేచింది, ఇంతలోనే ఎవరు వచ్చారు బయటికి, ఎవరు రాలేదు అని చెప్పేశాను. నేను వీడియో షూట్ చేసుకుంటుంటే మా పెద్ద బాబు వచ్చి లైట్ అంటే లైట్ వేయొచ్చు కదా అని, డైలీ ఇదే ఇదే ప్రాబ్లం నాకు. వీడియో ఏదైనా షూట్ చేసుకుందామన్నా కూడా పిల్లలు తేపకలు అంటే పెద్దోడు వచ్చి లేదా చిన్నోడు వచ్చి ఏదో ఒకటి చేసి వెళ్తూనే ఉంటారు. వాళ్ళని ఒకసారి గద్దించుకొని మళ్ళీ వీడియో షూట్ చేసుకుంటున్నాను నేను. అయితే ఇక ఆ బోండాలు వేసుకోవడానికి అయితే పిండిలో సాల్ట్, జీలకర్ర, కొంచెం బేకింగ్ సోడా వేసి మొత్తం కలిపేసుకుంటున్నాను నేను. ఏంటంటే బోండాలకు వచ్చేసి మా పెద్దబాబు ఆనియన్స్ అండ్ కరివేపాకు అస్సలు వేయలేడు. అవి వేస్తే మాత్రం ఆ రోజు టిఫిన్ చేయకుండానే వెళ్ళిపోతాడు. అందుకే అవేవి వేయలేదు, ఆనియన్స్ అను కరివేపాకు. అంటే మీ ఇంట్లో పిల్లలు కూడా ఇలానే ఉన్నారా? ఉంటే ఒకవేళ కామెంట్ చేయండి. ఏంటంటే అందరిది ఒకే వేలో ఉండాలని లేదు, టేస్ట్లు మారొచ్చు. అందుకే కామెంట్ చేయండి ఎంతమంది ఉన్నారు ఏంటి అని. ఒక పక్క అయితే కర్రీ పెట్టేసుకున్నాను, ఇంకో పక్క అయితే రైస్ కూడా అవుతుంది, కుక్ అవుతుంది. ఇంకొక పది నిమిషాలు అయితే ఈ లోపలనే ఇక చాయ్ పెట్టేసేసుకుంటే కవర్ అవుతుంది. ఒక పక్క టిఫిన్ వేసుకున్నా ఇంకో పక్క చాయ్ కూడా అవుతుందని. కర్రీ కూడా అయిపోయింది. అక్కడ మళ్ళీ వేరే కళాయి పెట్టుకొని దాంట్లో ఆయిల్ అయితే పోసేసుకుంటున్నాను. ఎందుకంటే ఒక పక్క టిఫిన్ వేసుకున్నా ఇంకో పక్క అయితే టీ అవుతుంది కదా అని, హడావిడి లేకుండా వాళ్ళని క్వార్టర్ టు ఎయిట్ కల్లా అయితే పంపించేయచ్చు. మరీ ఎక్కువ ల్యాగ్ చేయండి my my dear family members, కొంచెం ఓపికతో చూడండి. అప్పటికి వీడియో చాలా వరకు అయితే కట్ చేసి కట్ చేసే పెట్టాను, అయినా కూడా ఫిఫ్టీ మినిట్స్ అయితే వచ్చేసింది. చాలా ఓపిక ఓపిక ఉండాలి చూడటానికైనా. ప్లీజ్ చూడండి, లాస్ట్ వరకు చూడండి, చూసి లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. ఆయిల్ హీట్ అయ్యేలోపు వాళ్ళకి రైస్ అయితే చల్లారుతుంది కదా అని ఒక ప్లేట్లో పెట్టేసుకొని ఫ్యాన్ కింద పెట్టేశాను. ఇక బోండాలు అయితే వేసేసుకుంటున్నాను. అయితే బోండాలు ఏంటంటే నాకు అసలు రావు బోండాలు, బోండాలు వేయటం అయితే అసలే రాదు నాకు. మా అమ్మ నేర్చుకో అని ఎన్నిసార్లు చెప్పినా కూడా నేర్చుకో, కానీ చిన్న చిన్నగా ఇక మ్యారేజ్ అయిన కాడ నుంచి ఇలాంటి ప్రయోగాలు చేస్తూ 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 ఇప్పుడు కొంచెం లైన్లోకి వచ్చాను బోండాలు వేయటం. నాకైతే స్టార్టింగ్ అసలు రాదు బోండాలు వేయటం. కొంచెం ఇప్పుడే ఒక ఫైవ్ are six months నుంచి కొంచెం పర్ఫెక్ట్గా వేస్తున్నాను బోండాలు. బోండాలు అయితే వేసేసుకున్నాను. ప్లీజ్ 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 నా వ్లాగ్ మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. కొత్త వాళ్ళైతే సపోర్ట్ చేయండి అబ్బా, కొంచెం మోటివేట్ మోటివేట్ చేయండి నన్ను, హెల్ప్ చేయండి కొంచెం. బోండాలు మా పిల్లలు వచ్చేసి వాళ్ళ ఫాదర్కి చెప్తున్నారు ఇలా స్నాక్స్లో ఇవి కావాలి, కిండర్ జాయ్ అని ఇంకా సంథింగ్ సంథింగ్ అని ఏదో చెప్తున్నారు వాళ్ళ డాడీకి. ఇకైతే టిఫిన్ అయితే కంప్లీట్ అయిపోయింది. అదైతే ఒకసారి అదంతా క్లీన్ చేసుకొని ఇంకా వాళ్ళకి ఈ లోపల మా హస్బెండ్ వచ్చేసి అంటే వాళ్ళని అయితే రెడీ చేస్తాడు. మా హస్బెండ్ అయితే నాకు చాలా హెల్ప్ఫుల్గానే ఉంటారు. డ్యూటీ లేనప్పుడు అయితే నాకు చాలా హెల్ప్ఫుల్గానే కొంచెం పిల్లల్ని రెడీ చేయడం అలాంటి దాంట్లో అయితే హెల్ప్ చేస్తారు కొంచెం. అయితే తను అయితే రెడీ చేసి లాస్ట్లో ఏమో టచ్ అప్ ఇస్తాను నేను, జస్ట్ పౌడర్ రాసి హెయిర్ దువ్వడం ఇలాంటిది అయితే నేను జస్ట్ చేస్తాను. ఇంకా డ్రెస్ చేయడం అదంతా అయితే వాళ్ళ డాడీ చూసుకుంటాడు. అది కూడా డ్యూటీ లేనప్పుడే డ్యూటీ లేనప్పుడే చేస్తారంటే తనకు వచ్చేసి షిఫ్ట్ల ప్రకారం కదా, నైట్ డ్యూటీలు టూ అని, ఆఫ్టర్నూన్ అని, లేదా మార్నింగ్ అని, అలా షిఫ్ట్ ప్రకారం అయితే ఉంటుంది ఏబీసీ అని. ఇంకా ఆయన ఉన్నప్పుడైతే ఇంకా నేను వాళ్ళ దగ్గరికి వెళ్ళే పని ఉండదు. ఇంక మిగతా టైంలో అయితే నేనే వెళ్ళి వాళ్ళని రెడీ చేసుకోవడం అదంతా అయితే చేసుకుంటాను. ఇంకా వాళ్ళకైతే టిఫిన్ అయితే సర్వ్ చేస్తున్నాను. వాళ్ళకి టిఫిన్ అయితే పెట్టేసి ఇక లంచ్ బాక్స్లోకి అయితే రైస్ కట్టేస్తున్నాను. రైస్ కట్టేసి స్నాక్స్ అవన్నీ అయితే ప్యాక్ చేసేస్తాను ఇక లంచ్ బాక్స్ని. ఈ లోపల అయితే బట్టలు అయితే తడిపె తడిపెట్టేసుకుంటున్నాను. లోపల నాంతి కదా. ఇక మా హస్బెండ్ వచ్చేసి అంటే మా అక్క వాళ్ళ అబ్బాయి అంటే తోటి కోడలు కొడుకు పిల్లల్ని తీసుకెళ్ళి బస్సు ఎక్కించేసి వస్తాడు, స్కూల్ బస్సు. చెప్పాను కదా నేను లాస్ట్లో టచ్ అప్ ఇస్తానని, హెయిర్ దువ్వి పౌడర్ అయితే రాసేసాను. ఇక వాళ్ళని వచ్చి బ బైక్ ఎక్కించేసి ఇంక వెళ్ళి బైక్ ఎక్కించేసి అయితే వెళ్ళాలి. ఇక లంచ్ బాక్సెస్ అండ్ బ్యాగ్స్ అవన్నీ తీసుకొని బైక్ దగ్గరికి వెళ్ళాలి. ఎక్కించేసి వచ్చాక ఇక మేమిద్దరమేగా ఉండేది. ఇక టిఫిన్ ముందైతే మ్యాక్సిమం అయితే నేను టిఫిన్ అండ్ లేదా టీ తాగేసాకే నెక్స్ట్ వర్క్ దగ్గరికి వెళ్తాను. ఇంకైతే ఇంక ఇద్దరం కలిసి టిఫిన్ చేసింది అండ్ టీ తాగేసేసాము.
ఇక వచ్చేసి ఇక మెస్సీ మెస్సీగా ఉంది. పిల్లలు ఉన్నంతసేపు ఇక ఎన్నిసార్లు సర్దినా ఆ మెస్సీతనం అంతే ఉండిద్ది. అందుకే ఇక వాళ్ళు వెళ్ళాక ఇక మొత్తం ఒకసారి ఒకసారి సర్దుకుంటే మళ్ళీ ఈవినింగ్ వచ్చి వాళ్ళు చికాకు చేసినాక అది ఎటు ఎటు కదలదు. మీ ఇంట్లో కూడా పిల్లలు ఇంతే ఉంటారనుకోండి. అంటే వాళ్ళకి ఒక స్టేజ్ వచ్చిందాక ఇక మెస్సీ మెస్సీగా చేస్తూనే ఉంటారు. ఇంకా అవన్నీ మనం పట్టించుకోకూడదు అనుకోండి.
చెయ్యి.
అదొచ్చేసి మెయిన్ బెడ్రూము, ఇది వచ్చి సెకండ్ బెడ్రూము.
నేను ఎవరో తెలుసా? ఇందాక చెప్పారుగా, నువ్వే కదా రాస్కల్ అని.
ఇక్కడ కూడా ఇక సేమ్ ఇక వాళ్ళ క్లాత్లు అన్నీ ఇక్కడే ఉంటాయి కాబట్టి dressing table మొత్తం ఇదే రూమ్లో ఉంటుంది కాబట్టి ఇక్కడ కొంచెం అదంతా బెడ్ అంతా సర్దేసుకుంటే పని అవుతుంది.
నీకు బాగా ఎకసెకలుగా ఉంది. Kind of police. అబ్బో ఐడియా. ఎస్ బెనర్జీ పోలీస్ కానిస్టేబుల్. మరి పోలీసుని సగమే చెప్తారే, కానిస్టేబుల్ అని కూడా చెప్తారు. లోపల రావచ్చా? వారెంట్ ఉందా? దేనికి?
మా హస్బెండ్ వచ్చేసి మత్తు వదలరా మూవీ చూస్తున్నారు,
లోపల రావడానికి. రే, నేను పక్క ఫ్లాట్ లో పాస్పోర్ట్ వెరిఫికేషన్కి వచ్చాను. నువ్వు విట్నెస్ సంతకం పెట్టేస్తే నేను వెళ్ళిపోతాను. ఓకే? సరే ఇవ్వండి, పెడతాను. రే, ఎవరు ఏంటో కనుక్కోకుండా సంతకం పెట్టేస్తావా?
అందుకే డిస్టర్బెన్స్ ఉంది.
చెప్పాను కదండి, బెనర్జీ పోలీస్ కానిస్టేబుల్ అని.
అలా అని అది కట్ చేస్తే ఏంటంటే మనం అక్కడ వాయిస్ ఓవర్ ఏమి ఇవ్వాలి అనేది అర్థం కావట్లేదు, నాకైతే అర్థం కావట్లేదు.
ఏయ్, నా గురించి కాదు, ఫైల్ గురించి. సరే, లోపలికి
అందుకే కొంచెం వాల్యూ తగ్గించేసి వాయిస్ ఓవర్ అయితే ఇచ్చేస్తున్నాను. నాకు వాయిస్కి అండ్ బ్యాక్గ్రౌండ్కి అంటే బ్యాక్గ్రౌండ్ మీద నా వాయిస్ ఎక్కువగా బేస్ వస్తుంది అనుకోండి. ఒకవేళ రావట్లేదు అని చెప్తే మాత్రం అది కూడా మ్యూట్లో పెట్టేస్తాను.
పేరు?
కామెంట్ చేయండి ఒకవేళ బ్యాక్గ్రౌండే వాయిస్ ఎక్కువ ఉంది, మీది వాయిస్ తక్కువగా ఉంది అని మీకు అనిపిస్తే కామెంట్ చేయండి.
రవి. పూర్తి పేరు? రవితేజ. దెబ్బలా రవితేజ రవితేజ రవి అంటే పాచం.
నేను సరే ఈసారి నుంచి బ్యాక్గ్రౌండ్ వాయిస్ అనేది ఇక మ్యూట్లో పెట్టేస్తాను.
ఇంకా ఇంకేమో సార్, మరి పేరు అంటే బాగా కూర అంటారు. ఎంత తెలిసినోడివి తేజస్వి అబ్బాయి అని తెలియదా?
నా
మీరు తేజస్వి.
ఇక రెండు రూమ్స్ సర్దేసుకున్నాక ఒకసారి అదంతా క్లీన్ చేసుకొని అంటే ఊడ్చేసుకుందామని ఇక రూమ్స్ అన్నీ ఊడ్చేసుకున్నాను. రూమ్స్ అన్నీ ఊడ్చేసుకున్నాక ఇక బట్టలు అయితే ఉతికేసుకొని పైన బాల్కనీ మీద అయితే, ఎందుకంటే అక్కడ అక్కడ వచ్చేసి ఎండ నైన్ కల్లా వచ్చేస్తుంది ఎండ. ఇక నీడున్నప్పుడే ఉతికేసుకోవాలి. ఇంకా ఉతికేసినవి అన్నీ పైన డాబా మీద అయితే వేసేసుకున్నాను.
ప్లీజ్ ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, కొంచెం సపోర్ట్ చేయండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నానని అనుకోవద్దు, మా చిన్న చిన్న ఛానల్ కొంచెం మమ్మల్ని కూడా సపోర్ట్ చేయండి. ఇక నైట్ అంట్లయితే అలా ఉన్నాయి, అవన్నీ సర్దేసుకొని అంట్లయితే తోమేసుకుంటున్నాను. ఇంకా కర్రీ చేసేటప్పుడు ఏంటంటే బ్యాక్ సైడ్ అదంతా అంట్లు తోమినా కూడా అదంతా పడిపోతుంది కదా, అదంతా ఒకసారి అయితే క్లీన్ చేసేసుకున్నాను తడి క్లాత్ పెట్టేసి. ఇంకా ఫైనల్గా ఎక్కడైతే స్టార్ట్ అయినా ఒక గ్లాస్ ఆఫ్ వాటర్తో ఎలా స్టార్ట్ అయినా గ్లాస్ ఆఫ్ వాటర్తో ఎండ్కి ఇక అంతే. Thanks for watching. చాలా ఓపిక్గా చూసారని అనుకుంటున్నాను. ప్లీజ్ ప్లీజ్ వ్లాగ్ నచ్చితే లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. My dear YouTube family members.